హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వాక్యంలో ఏముందంటే కీర్తనలు 42:1 నుంచి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది. దుప్పి అన్నప్పుడు దుప్పి అంటే ఏమంటే ఒక డీర్ అంటే దుప్పి ఎలాగైతే నీటి కొరకు ఆశపడుతుందో అలాగనే నేను వచ్చి నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేనెప్పుడు కనబడదను అని ఆయన దావీదు మహారాజు యొక్క ఆత్మ అడుగుతుందంట. హల్లెలూయా. చూడండి, దేవుడు కోసము ఆశపడాలండి. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే దేవుడి కోసం ఆశపడే వాళ్ళు లేరు. దేవుడి ప్రార్థన కొరకు, దేవుడి ఆలయములో ఏదైనా ఆరాధనలు ఉన్నాయా, కూటాలు ఉన్నాయా అని ఆశపడే జనాలు చాలా తక్కువ అయిపోయినారండి. ఏమంటే ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నాడండి, ఏమని, నా ఎలాగైతే దుప్పి నీటి కాలువ నీళ్ళ కొరకు దుప్పి ఎలాగైతే కాసుకొని ఉంటుందో నా ఆత్మ అందుకొరకు కాసుకొని ఉంటుందని దావీదు మహారాజు చెప్తున్నాడండి. ఈరోజు చాలామంది యవనస్తులు కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, ఈరోజు దేవుడి పని కొరకు ఎవరు ఆసక్తి కలిగి లేరు. ఎందుకంటే వాళ్ళు బయట పెద్ద మేధావులు, పెద్ద పని చేసేవాళ్ళు, పెద్ద మంచి మంచి టాలెంట్ గల వాళ్ళు. చూడండి, మంచిగా బైక్ రైడింగ్ చేస్తారు, కార్ రైడింగ్ చేస్తారు, డ్యాన్స్ చేస్తారు, పాటలు పాడతారు, మంచిగా చదువు ఉంది, మంచిగా ఎడ్యుకేటెడ్గా ఉంటారు, ప్రతి ఒక్కటి ఉంది. కానీ దేవుడికి ఉపయోగించుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. దేవుడి కోసం ఏదైనా పని చేయని సేవకులు ఎవరైనా ఒక పని చెప్పినప్పుడు మాకు టైం లేదు, మేము చేయలేము అని అంటున్నారండి. దేవుడు మనకు శక్తి ఇచ్చినాడు. దేవుడు మనకు ఆ పనులని చేయడానికి, వాటిల్లో జయం పొందడానికి, మంచి టాలెంట్ ఉండడానికి దేవుడు మనకు శక్తి ఇచ్చినాడండి. ఈ మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే దేవుడికే టైం లేదు అని చెప్పేలాగా అయిపోయింది ఈ రోజుల్లో. ఏమంటే చూడండి, ఎంత బాగా వాక్యం చెప్తున్నారంటే, దావీద్ మహారాజు ఆయన మహారాజు అయినప్పటికీ, ఆయన దేవుడు బిడ్డ అయినప్పటికీ, ఆయనకి అన్ని సకల విధ ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ ఆయన ఏమంటున్నాడంటే, నా ఆత్మ వచ్చి దేవుడి కొరకు ఆశపడుతుంది. నేను ఎప్పుడు సంఘానికి వెళ్ళాలి, ఎప్పుడు సంఘంలో ఉండాలి, ఎప్పుడు జీవించాలి అని నా ఆత్మ వచ్చి దేవుని కొరకు ఆశపడుతుంది అని చెప్తున్నారండి. ఇంకా మనము మత్తయి సువార్త తీసుకున్నట్లయితే మత్తయి సువార్తలో ఏముందంటే చూడండి, మత్తయి సువార్త 16, మత్తయి సువార్తలో మీరు తీసుకున్నట్టయితే 16:26లో, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోగము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమియగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చును. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు లోకమంతయు సంపాదించి, మీరు లోకమంతా సంపాదించి మీ ఆత్మను కోల్పోతే, మీ శరీరాన్ని కోల్పోతే, మీరు చనిపోతే లాభం ఏముంది? దేవుడి కోసం జీవించేది ఏముంది? దేవుడి కోసం బ్రతికింది ఏముంది? మీ సమయం అంతా వృధా పరిచి దేవుడి దగ్గర ప్రభువా నన్ను అనుకోలేదు, నువ్వు నన్ను ప్రేమించలేదని దేవుణ్ణి ఎంత మాత్రం మనం క్వశ్చన్ చేయలేమండి. చూడండి, వాక్యంలో ఎంత బాగుంది చూడండి. ఈ లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోయిన లాభం ఏమున్నది? ఈ లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోయిన లాభం ఏమున్నది? హల్లెలూయా. ఈ లోకాన్నంతా మనం సంపాదించి ఆత్మను కోల్పోయినట్టయితే చూడండి, బైబిల్లో ఒక వ్యక్తి ఏం చేసినాడంటే, నేను బ్రతికినన్ని రోజులు నాకే కొరవ లేకుండా నేనేం చేయాలంటే సమకూర్చుకోవాలా. తిండి కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రతిదీ సమకూర్చుకున్న తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని డబ్బులు కావాల్సినంత డబ్బులు, బ్రతికినన్ని రోజులు డబ్బులు, బ్రతికని అన్ని రోజులు మనకి వస్త్రాలు, ఇంట్లోనే అన్ని వసతులు చేసి పెట్టుకొని ఆ రోజు రాత్రి నిద్రపోతాడంట. అప్పుడు నిద్రపోయినప్పుడు దేవుడు ఒక దర్శనం వస్తుంది, ఈరోజు నువ్వు చనిపోతున్నావు, ఈరోజు నా దగ్గరకు రాబోతున్నావు అని. అప్పుడు ఆయన మనసులో ఏమనిపించిందంటే, అరే నేను ఇంత సంపాదించి ఇంత చూసుకొని ఇప్పుడు ఇంత అన్నీ నేను రెడీగా చేసి పెట్టుకున్న తర్వాత నేను చనిపోతే లాభం ఏముంది? హల్లెలూయా. నీ జీవితం కొరకు, నీ బ్రతుకు కొరకు నువ్వు చేసుకుంటున్నావు, కానీ అది లాభం ఏముంది నీకు? ప్రతి ఒక్కరూ అదే కదా చేస్తున్నారు. దేవుడి కోసం మనము వృధా, దేవుడి కోసం మనము పెట్టిన సమయం ఎక్కడుంది? మనము వెనక్కి తిరిగి చూసినప్పుడు ప్రతిదీ మనము పొద్దున్న లేస్తున్నాము, భోజనం తింటున్నాము, మళ్ళీ పనికి పోతున్నాము, మళ్ళీ మధ్యాహ్నం లేస్తున్నాము, భోజనం తింటున్నాము, మళ్ళీ పనికో స్కూల్కో వెళ్తున్నాము, మళ్ళీ ఈవినింగ్ వస్తున్నాము, తింటున్నాము, పడుకుంటున్నాము. హల్లెలూయా. ఇక్కడ మన డైలీ షెడ్యూల్లో దేవుడి కోసము మనం ఇచ్చిన సమయం ఎక్కడండి? హల్లెలూయా. చూడండి, చాలామంది అనుకోవచ్చు, అక్క ఇంకా నేను అన్నీ వదిలిపెట్టేసి నేను ఇంకా ఏం చేయను, ప్రార్థన చేయను అనేసి తప్పుదోవ పట్టుకోవద్దండి. సాతాను కొన్నిసార్లు మన ఆలోచనల్ని ఉల్టా పల్టా చేస్తూ ఉంటుంది. ఏమంటే మీరు అన్నీ వదిలేయద్దండి. తర్వాత నేను చెప్పేది హౌస్ వైఫ్లు, ఇంట్లో ఉండేవాళ్ళు టైం వృధా పోనీకుండా దేవుళ్ళో ఉండండి. చాలా చాలా తలాంతులు ఉన్నాయండి. వంట చేసేకొస్తుంది, వంట చేసే టాలెంట్ ఉంటుంది. కొంతమందికి జడలు వేసేది, లేదా పార్లర్లు, బ్యూటీ పార్లర్లు, ఏదేదో ఎన్నెన్నో ఎన్నెన్నో టాలెంట్లు ఉన్నాయి. అవన్నీ కూడా సంఘానికి, చర్చికి ఉపయోగపడేలాగా మీరు చేసుకోండి. హల్లెలూయా. దేవునికి ఉపయోగపడేలాగా మీరు చేసుకోండి. సంఘంలో ఏదో ఒక programme, dance programme, singing programme ఉందంటే వాళ్ళకన్నీ ప్రతిదీ చెప్పేయండి. మనము సంఘం ఎట్లాక నేను ప్రతి సమయాన్ని నేను ఎట్లా దేవునిలో నేను స్పెండ్ చేయాలి అని అడిగినప్పుడు మీరు ఏం చేయాలంటే వాక్యాలలోనూ పాటల్లోనూ కొత్త కొత్త పాటలు వస్తున్నాయి యూట్యూబ్లో చూసి మీరు అవి పాడండి. లేదంటే ఇంకా మీరు కొత్త పాటలు రాయటంలోనూ లేదా కొత్తగా వాక్యాలు ఏదైనా చెప్పడంలోనూ దాంట్లోనే మీరు బిజీగా ఉండాలి. హల్లెలూయా. మనం అన్నీ వచ్చు, డ్యాన్స్ వచ్చు, పాటలు వచ్చు, ప్రతిదీ వచ్చు. మేము బయట ఎక్కడో ఇంకెక్కడో మా టాలెంట్ని ఉపయోగించుకుంటాం, మీకు ఎక్కడో ఉంటామంటే దేవుడు కూడా మీ దగ్గరికి రాడు, ఆయన కూడా ఎక్కడో ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు చెప్పే మాటలు ఏమంటే చూడండి, మనం మత్తాయి 16:26లో మనం చూసినాము. అలాగనే మనుష్య కుమారుడు వచ్చినప్పుడు చూడండి 16:27లో ఏమంటే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతల కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఏం చేస్తాడంట? ఫలం ఇస్తాడు. హల్లెలూయా. అలాగనే మనం ఇంకొక వాక్యం కూడా చూసుకుందాము. ఈ వాక్యము సేమ్ ఇదే వాక్యము మత్తాయిలో ఉంది, మార్కులో ఉంది, లూకాలో కూడా ఉంది. మనము మార్క్ రాసిన సువార్త 8వ అధ్యాయం తీసుకుందాం. మార్క్ రాసిన సువార్త 8వ అధ్యాయంలో ఏముందంటే, 8వ అధ్యాయము 36లో ఏముందంటే, ఒకడు సర్వలోకము సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? వాడు సర్వలోకాన్ని సంపాదించుకున్నాడు, ఎక్కువ మహిమ గల పాత్రుడిగా నువ్వు మారినావు, కానీ నీకు ప్రయోజనం ఏముంది? ఆ రోజు చనిపోతే నీకు ప్రయోజనం ఏముంది? మేము ఒకసారి చెప్పినాము ఒక సిస్టర్కి, అమ్మా మీరు బాప్తిజం తీసుకోవాలి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, పర్టికులర్గా ఇంతమంది ఉండేటప్పుడు నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు బాప్తిజం తీసుకోవాలి. ఇంతమంది ఉన్నారు, వాళ్ళు బాప్తిజం తీసుకోకపోయినా పర్వాలేదు, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నువ్వు ఖచ్చితంగా బాప్తిజం తీసుకోవాలన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, నాకు ఒక నృత్యం ఉంది, నాకు ఒక డ్యాన్స్ ఉంది, నాకు కొంచెం పని ఉంది, నాకు చైర్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, నేను ఇల్లు కట్టించుకొని నేను ఏదైనా ఒక పని నా జీవితం కంప్లీట్ చేసుకొని నేను వస్తాను అని చెప్పి సేవకుడి దగ్గర చెప్పేసి వెళ్తుందామా. వెళ్ళిన తర్వాత ఆమెకేమైందంటే యాక్సిడెంట్లో చనిపోయింది. హల్లెలూయా. ఆ రోజు నువ్వు ఒప్పుకొని దేవుడిలో నువ్వు అడుగు పెట్టినంటే నువ్వు చనిపోయినా కూడా దేవుడి దగ్గరికి వెళ్ళేదానివేమో, ఒకవేళ నువ్వు చనిపోకుండా ఉండేదానివేమో. దేవుడు రక్ష, దేవుడు మాట, ఎవరైనా సేవకులు ఎవరైనా మీతో మాట్లాడినట్టయితే దానికి విలువ ఇవ్వండి. హల్లెలూయా. దేవుడు నీకు ఏదైనా ఒక పని చెప్తున్నాడంటే దానికి విలువ ఇవ్వండి. ఈ సమయం దేవుడికి ఇవ్వండి అని చెప్పినప్పుడు మీరు ఆ సమయాన్ని దేవుడికి ఇవ్వండి. మనం కొట్లాడుతాను, గలాట్లు చేసుకుంటాను, తమాషాలు ఆడుకుంటాను, వేస్ట్ పనులు చేసుకుంటాను, చాలా వృధా చేసుకుంటాను మనం సమయము. చూడండి, మనము కీర్తనలు 1లో ఏముందంటే తీసుకుందాం. కీర్తనలు 1 1వ అధ్యాయంలో చూడండి ఎంత చక్కగా దేవుడు చెప్తున్నాడు. కీర్తనలో 1వ అధ్యాయంలో, దుష్టుడు ఆడ చెప్పులు నడగక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక. అపహాసకులు చూడండి, దుష్టులు ఏం చేస్తానంటే మార్గాన్ని చెడపడానికి ఉన్నారండి వాళ్ళు. మంచి మార్గము చూపించడానికి చాలా తక్కువ మంది మనుషులు ఉన్నారు, కానీ చెడు మార్గం చూపించడానికి ఎన్నో దావులు ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు ఫలానోడు మంచోడు అని చెప్పడానికి తన సొంత స్నేహితుడికే అవ్వదంట. ఎందుకంటే వాడు మంచోడు అని అనిపించుకోవడానికి తన స్నేహితుడికి మనసు రాదు. నన్ను చెడ్డోళ్ళు అంటారు, వాడిని మంచోడు అంటారు అనే లోకం ఇది. అట్లాంటప్పుడు మీరు అపహాసకులు కూర్చున్న చోట కూర్చొని మీరు అపహాసం చేసుకుంటూ మాట్లాడుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు ధన్యుడంట. ఎప్పుడు మీరు యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు అంటే, అక్క నేను బైబిల్ చదువుతూనే ఉండా, నాకు తలనొప్పి వస్తుంది, చదవలేము, అంతసేపు నేను కూర్చోలేను, అంతసేపు మోకాలు వేయలేను అంటే మీరు టైం షెడ్యూల్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు ప్రార్థన చేయండి, 10 నిమిషాలు పాటలు పాడండి, 10 నిమిషాలు వాక్యాలు చదువుకోండి, 10 నిమిషాలు కొత్తగా ఏదైనా మీరు పాటలు పాడడానికైనా ఏదైనా చేయడానికైనా 10 నిమిషాలు దేవుళ్ళో సమయాన్ని మీరు కేటాయించండి. ఎందుకంటే ఇలా చేసినప్పుడు మీకు బోరింగ్ అనేది రాదు. ప్రతిదీ కూడా సమయాన్ని మీరు దేవుళ్ళో చేయుటకు సమయాన్ని మీరు దేవుళ్ళో నడుపుటకు మీరు ప్రయత్నించండి. ఇంకా చాలామంది ఎక్కువ పనులు ఉంటాయి హౌస్ వైఫ్స్కి. వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు పని చేసేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు పాటలు పెట్టుకొని వింటూ ఉండండి, కొత్త పాటలు. సో మీకు ఆ పాటలు మీకు వస్తాయి. లేదా వాక్యాలు, ఇప్పుడు మీరు ఒక బైబిల్ ఛానల్ని, యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని, బైబిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ బైబిల్ యాప్లో మీకు ఆడియో వస్తుంది. ఆ ఆడియోని వింటూ వాక్యాలని వింటూ మీరు పనిచేస్తూ ఉండండి. వంట చేసే వాళ్ళు కూడా అంతే, ఆడియో వింటూ, దేవుడు వాక్యాలు ఆడియో వింటూ, మేము చదవలేము మాకు చదువు రాదు అనేవాళ్ళు ఆడియోని వింటూ యూట్యూబ్లోనే ఎంతో బాగా చాలామంది ఎవరికి ఏ లాంగ్వేజ్ కావాలో, ఏ భాష కావాలో ఆ భాషలో చాలా బాగా ఈ రోజుల్లో డౌన్లోడ్ చేసి పెట్టినారు, అప్లోడ్ చేసి పెట్టినారు. మీరు బైబిల్ యాప్ లేదా బైబిల్ కోసము ఏదైనా స్టోరీస్ వినాలా అని అంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే వస్తాయండి, అవి మీరు వినొచ్చు, ఆ మాటలు మీరు వినొచ్చు. ఇలా మీ టైంను వచ్చి దేవుడిలో ఎక్కువగా స్పెండ్ చేయొచ్చు. హల్లెలూయా. నేను పని చేయొద్దు, ఏమి చేయొద్దని నేను చెప్పట్లేదు, మీరు మీ సొంత పనులు చేయండి. అలాగనే ఇంక్లూడింగ్ that మీరు దేవుడి వాక్యాలతో, దేవుని సహవాసంతో ఎల్లప్పుడూ ఉండండి. హల్లెలూయా. మనుషులతో మాట్లాడి మాట్లాడి ఈరోజు మాట్లాడతారు, రేపేమంటారు, మన గురించి తప్పుగా మాట్లాడతారు. హల్లెలూయా. ఇంకా చాలామంది ఉండారండి, ఏం చేస్తారంటే బాగా ప్రార్థన చేసుకునే బిడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థనే వదిలిపెట్టేసేయాల. అలా ఏదన్నా ఒక మాటలు మాట్లాడి వాళ్ళ ప్రార్థనని చెడగొట్టే సాతాన్లు లేస్తున్నాయి. అలా ఎవరైతే మంచిగా ప్రార్థన చేసుకునే బిడ్డలు, దేవుడిలో ఉండే బిడ్డలు, వాళ్ళకి మీరు వెళ్ళి చెప్పొద్దండి, వాళ్ళు స్టడీగా ఉండరు. ఎవరైతే దేవుడిని నమ్ముకోకుండా తీరాగా కష్టంలో ఎవరైతే పాపంలో ఉన్నారో వాళ్ళని మార్చడానికి ప్రయత్నించండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎక్కువగా వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి చెప్పొద్దండి, కొడతారు పట్టుకొని. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసేది, వాళ్ళని మార్చేది, లేదా వాళ్ళకి మంచి బుద్ధులు చెప్పించేది, చదువు చెప్పించేది, ఇలాంటివి చేయాలి. మనం ఏం చేస్తామంటే బాగా ప్రార్థనలో ఉండేవాళ్ళు, మంచిగా పాటలు పాడేవాళ్ళు, వాళ్ళని పట్టుకొని ఏదన్నా ఒకటని ఏదన్నా ఒకటి చేసి వాళ్ళ ప్రార్థనే వద్దు, మేము సరిలేదని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేలా చేయకూడదు. హల్లెలూయా. దేవుడి కోసం జీవించే బిడ్డలుగా మారాలి. మనము మారము, పక్కన వాళ్ళని కూడా మారనీయకుండా ఉండడము ఇది చాలా అన్యాయకరము, మోసకరము. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు మీ సహవాసం కూడా ఎవరితో ఉండాలంట? దేవుడు బిడ్డలతో ఉండాలంట. దేవుడు బిడ్డలతో ఉన్నప్పుడు మీరు సిస్టర్ ఈ పాటలు వచ్చా, సిస్టర్ ఈ ప్రార్థన వచ్చా, సిస్టర్ ఇక్కడికి వెళ్దాం ప్రార్థన చేయడానికి, సిస్టర్ పగులు త్వరగా లేచి ప్రార్థన చేద్దాం, 5 గంటలకు లేచి ప్రార్థన.